Hi hello YouTube friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to VS family vlogs అండి. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా కృతజ్ఞతలండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ కామెంట్స్ పెడుతూ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్తోని మీ ముందుకు వస్తుంటాము. చాలా thank you so much అండి. ఈరోజు చింతకాయలకు వచ్చామండి. చింతకాయలు కోసి చింతకాయ పచ్చడి నూరాలి, రోట్లో వేసి నూరాలి. అందుకే చింతకాయలకు వచ్చామండి. చూడండి.
ఇప్పుడే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారా, మా వారు చింతకాయలు తయారు చేయడానికి గడ తయారు చేస్తున్నారనమాట. పక్కన సుబాబు తోట ఉందన్నమాట, మొత్తం నరికేశారు. అందులో పెద్ద కర్ర తీసుకొని వచ్చేసేసి గడ తయారు చేస్తున్నారనమాట చింతకాయలకి. సో ఈలోపు మా పెద్దమ్మ ఇప్పుడే కూలికి వెళ్ళి వచ్చిందండి. కూలికి వెళ్ళి వచ్చేసి గేదెకి కుర్తి పెట్టి గడ్డేస్తుందనమాట. మార్నింగ్ నుంచి లేదు కండి, ఇప్పుడే జంగిరిబరిగుడ్లలో వెళ్ళేసి వచ్చాయన్నమాట గేదెలు. ఇప్పుడే కుర్తి పెడుతుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత గేదె పాలు తాగే అలవాటు అయిపోయి ప్యాకెట్ పాలు తాగాలంటే ప్రాణం ఒప్పట్లేదండి. మీకే నా అంటే మీరు మీలో చాలామంది ఊళ్ళోకి వస్తుంటారు కదా, మీకు కూడా అలా అనిపిస్తుందా? నాకే అలా అనిపిస్తుందా అండి? పిల్లలు కూడా ప్యాకెట్ పాలు తాగలేకపోతున్నారనమాట.
చూశారు కదండి, మొత్తానికైతే చింతకాయలు కోయటం స్టార్ట్ చేశారనమాట. చూశారు కదా, చింతకాయలు కోసేస్తున్నారనమాట. అవి పెద్ద పెద్దగా చాలా పెద్దగా ఉన్నాయండి. అంటే చాలా చెట్లకి పండ్లు పండాయన్నమాట. కానీ ఈ చెట్టుకు మాత్రం పండలేదనమాట, చాలా పచ్చిగా ఉన్నాయన్నమాట. పాపం చేత్తో కోయాలని మా వారు చాలా ట్రై చేస్తున్నారు. అవేమో పైన ఉన్నాయన్నమాట, అందలేదనమాట. మొత్తానికి ఒకటి రెండు అందుతున్నాయి, కానీ పైన ఉన్నాయి. ఆ గడ తీసుకొచ్చారు కానీ ఆ వేరే చెట్టు దగ్గర పెట్టేశారండి. అని అంటే నేను తీసుకొస్తా అనేసానంటే వద్దులే ఆ చెట్టుకి వెళ్ళిపోదాం, ఇక్కడ లేవని చెప్పేశారనమాట. ఇక ఇక్కడ చెట్టుకు వచ్చామండి. ఇక్కడైతే ఫుల్ చింతకాయలు ఉన్నాయన్నమాట. ఈ చెట్టుకి చూడండి పెద్ద పెద్ద చింతకాయలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అసలుకి చూస్తుంటే నోరూరిపోతుంది. ఇందులో ఉప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మేమైతే ఉప్పు అని పచ్చి చింతకాయలని నంచుకొని తినేవాళ్ళమండి. మీరు కూడా తిన్నారా? ఒకవేళ చిన్నప్పుడు తిన్న జ్ఞాపకాలు గుర్తొస్తే కామెంట్ చేయండి, ఎవరు తిన్నారో తెలుస్తుందన్నమాట. మా చిన్నప్పుడైతే ఫుల్ తిన్నామన్నమాట. ఈ చింతకాయలతో పాటు జామ ఆకులు ఉంటాయి కదండి, జామ ఆకుల్లో పండు చింతపండు పెట్టేసుకొని చుట్టేసుకొని బుగ్గన పెట్టేసుకొని నమలేవాళ్ళం, ఇలా చేసేవాళ్ళం అనమాట. నెక్స్ట్ కందిపప్పు, పంచదార, బియ్యం ఈ మూడు కలుపుకొని తినేవాళ్ళం అనమాట. స్కూల్ టయానికి వచ్చినప్పుడు జస్ట్ జేబులో పోసుకొని, అప్పుడు యూనిఫామ్ కదండి, జేబుల్లో పోసుకొని వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఆనాటి తీపి జ్ఞాపకాలు వేరండి. కానీ ఇప్పుడు పిల్లలకి రాగానే హోంవర్కులు, ట్యూషన్లు, సెల్లు, మొబైలు, ఖాళీ దొరికిందంటే మొబైల్, వీటితోనే టైం అంతా అయిపోతుందనమాట. మనం ఎంజాయ్ చేసినట్టు ఇప్పుడున్న పిల్లలు కూడా ఎంజాయ్ చేయలేకపోతున్నారు. కానీ ఆ రోజులే చాలా బాగున్నాయండి. మీలో ఎంతమందికి ఆ రోజులు నచ్చాయి చెప్పండి, కామెంట్ చేయండి. నిజంగా ఇప్పుడు అందరూ బిజీ అయిపోయారు, ఎవరి లైఫ్లో వాళ్ళు మునిగిపోయారనమాట. అందుకే ఎంజాయ్ చేసే టైంలోనే ఎంజాయ్ చేయాలన్నమాట. అందరూ కలిసినప్పుడే కలవాలన్నమాట. మొత్తానికైతే ఉంది చిన్ననాటి జ్ఞాపకం గుర్తొచ్చిందనమాట ఈ చింతకాయలను వీటిని చూడగానే. చూశారు కదండి, పిల్లలైతే అటు ఇటు తిరుగుతున్నారనమాట. కోతులు వస్తున్నాయేమోనని చూడమంటే చూస్తున్నారు.
చిన్నప్పుడు చింతకాయలు రాలుపుతుంటే చాలామంది చింతకాయలు ఏరడానికి రమ్మంటే ఏరిన తర్వాత వాళ్ళు 2 బుట్టలు తీసుకొని మనం ఏరినందుకు ఒక బుట్ట ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే సగంలో పావు వంతు, అంటే ముప్పావు వంతు వాళ్ళు తీసుకొని పావు వంతు మనం తీసుకునే వాళ్ళం గుర్తుందండి. సో మేము అలా కూడా వెళ్ళే వాళ్ళం అనమాట. చిన్నప్పుడు ఎవరైనా పక్కన కోస్తుంటే ఏరటానికి రమ్మంటే చింతకాయలని వెళ్ళే వాళ్ళం అనమాట.
చూసారు కదండి, మొత్తానికైతే చింతకాయలు కోసేసామన్నమాట. చూడండి, ఇక చింతకాయలు అయితే కోసేసాము. మా అత్తయ్య మంచిగా శుభ్రంగా కడిగేసి ఎండబోస్తుంది అనమాట. చింతకాయలు నిల్వ పచ్చడి పెట్టాలని అంటే చింతకాయని ఖచ్చితంగా తొక్కేటప్పుడు ఖచ్చితంగా చింతకాయని శుభ్రంగా కడిగేసి హాఫ్ డే మొత్తం ఎండాలండి. ఎందుకనంటే తడి లేకోకుండా ఉండాలి. తడి ఉంటే ఖచ్చితంగా నిల్వ పచ్చడి అనేది బూజు వస్తుంది అనమాట. ఏదైనా పండు మిరపకాయలైనా సరే ఇలా కడిగేసి పెట్టుకోవాలండి. ఏదైనా నిల్వ పచ్చడి శుభ్రంగా కడిగేసి ఎండబెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి ఎంత పెద్ద పెద్ద కనిపిస్తున్నాయో చింతకాయలు. చూసారు కానీ మొత్తానికైతే శుభ్రంగా కడిగేసింది అనమాట అత్తయ్య. శుభ్రంగా కడిగేసిన తర్వాత ఎండబెట్టామన్నమాట వీటిని. ఇలా ఎండబెట్టిన తర్వాత శుభ్రంగా రోటిని కడిగేసి రోకలిని కడిగేసామన్నమాట. శుభ్రంగా రోల్ అనేది తడి లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే పచ్చడి అనేది బూజు వస్తుంది కాబట్టి తడి లేకోకుండా చూసుకోవాలి. చూసారు కదండి, తడి లేకోకుండా తూడ్చేసింది. ఇప్పుడు నిల్వ పచ్చడి చేయాలంటే చింతకాయ తొక్కాలని అంటే మనకి పసుపును కొంచెం ఉప్పు కావాలండి. చూసారు కదండి, చింతకాయలు రోట్లో వేసి తొక్కుతున్నారనమాట. చింతకాయలు చిన్నప్పుడు చింతకాయలు తొక్కడం అనేసానంటే దాదాపు కాలుతో తొక్కుతారేమో అనుకునేదాన్ని. మీలో ఎంతమంది అనుకుని ఉంటారు చెప్పండి? నిజంగా అండి, నాకు నిజంగా తెలియదు. తొక్కడం అంటే ఇదేంటి గోంగూర తొక్కడం, చింతకాయ తొక్కడం అనేసి అనుకునేవాళ్ళు. తొక్కడం అంటే నూరటం అనేసి నాకు తర్వాత తెలిసిందనమాట. చూసారు కదండి, ఇప్పుడు చింతకాయ అనేది తొక్కుతుందనమాట. మనకి చింతకాయలు ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కాబట్టి ఇలా దంచేసిన తర్వాత ఇలా స్టోర్ చేసుకుంటే 1-2 ఇయర్స్ వరకు నిల్వ ఉంటుందండి. అప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పు వేసుకోవచ్చు, అంటే పప్పులో చింతకాయ తొక్కు అనేది వేసుకోవచ్చు అనమాట. మా మామయ్య చెప్తున్నాడు, ఇప్పుడు ఇలాంటప్పుడు కాయలు దొరుకుతాయి కాబట్టి చింతకాయలు ఇట్లా చేసుకొని పెట్టుకోండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, ఖరాబ్ అనేది కాదనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినాలనిపించినప్పుడు చింతకాయ పప్పు చేసుకోవచ్చు, చింతకాయ చట్నీలు చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేసి తొక్కొచ్చు, పండుమిరపకాయలు వేసి తొక్కొచ్చు అనేసి చెప్తున్నారనమాట. మా మామయ్య చెప్పేసి వెళ్ళిపోతున్నారు. చూసారు కదండి, మొత్తానికి మా తేజు అయితే మా లక్కులు ఇక అక్కడ కూర్చొని మొత్తానికి కదలట్లేదండి. ఎందుకంటే దానికి పులుపు అంటే చాలా ఇష్టం అనమాట. అది ఎప్పుడైనా చింతకాయ తీసుకొని తినాలనేసి అక్కడే తారాడుతుందనమాట. మొత్తానికి ఏముంది, ఇప్పుడు కొంచెం ఆనంగా ఈనంగా దంచేసింది అనమాట. తర్వాత ఉప్పు వేస్తుందండి సరిపడా. ఎప్పుడైనా చింతకాయకి ఏ పచ్చడికైనా ఉప్పు కరెక్ట్గా ఉంటేనే ఆ పచ్చడి అనేది బూజు అవ్వకోకుండా పాడవకోకుండా ఉంటుంది. ఊళ్ళో ఉంటే అంటే విలేజ్లో ఉంటే అన్నీ దొరుకుతాయి కదండి. కానీ సిటీలో ఉంటే ఏమీ దొరకవు, ప్రతి ఒక్కటి కొనుక్కోవాలన్నమాట. ఇంకో మళ్ళీ కొనుక్కున్నా కూడా ఇంత ఫ్రెష్గా ఉండవు కదండి ఏదైనా చింతకాయలు కానీ ఈవెన్ ఏదైనా సరే సిటీలో కొనుక్కునేంత ఫ్రెష్గా ఉండవు. ఊళ్ళో అయితే కొన్ని కూరగాయలు అయితే వేరే వాళ్ళ ఇంటి దగ్గర తెలిసిన అట్లా షేర్ చేసుకుంటారు. వీళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళకి పెడతారు, వాళ్ళ ఇంట్లో ఉంటే వీళ్ళకి పెడతారు అనమాట. ప్రతి ఒక్కటి విలేజ్లలో ఉంటే షేర్ చేసుకుంటారు, కానీ సిటీలో మనం ప్రతి ఒక్కటి కొనుక్కోవాలన్నమాట. అంతా డబ్బుతోనే కూడుకుంది. మొత్తానికి అయితే ఉందండి, మెత్తగా తొక్కేసిందనమాట అత్తయ్య. చూశారు కదండి మొత్తం. ఇప్పుడు పసుపు వేస్తున్నానని, ఎందుకంటే నిల్వ ఉంచుతాం కాబట్టి పసుపు ఉప్పు అనేది తగినంతగా ఉండాలన్నమాట. విలేజ్లో ఉండే వాళ్ళు పొద్దున్నాక పనికి వెళ్ళొస్తారండి, నైట్ కూడా భలే పని చేస్తారండి. అంటే వాళ్ళు కూలికి వెళ్ళామనే అలసట కూడా ఉండదన్నమాట. చూశారు కదండి మొత్తానికైతే ఏముంది, చట్నీ అనేది మొత్తాన్ని పచ్చి చింతకాయలు అనేసి మెత్తగా తొక్కేసామన్నమాట. చెప్తున్నానండి, పసుపు ఉప్పు అనేది సరిపడా అనేది ఉండాలి ఖచ్చితంగా అనమాట. లేకపోతే పచ్చళ్ళు పాడైపోతాయి, నిల్వ పచ్చడి ఏదైనా సరే అండి. చూడండి ఇలా మెత్తగా దంచుకోవాలన్నమాట. ఎందుకనంటే మనం మళ్ళీ వారం తర్వాత 5 డేస్ తర్వాత గింజ తీయాలి కదండి. గింజ తీయాలనేసి అని అంటే మొత్తం ఎచ్చి పచ్చి దంచకూడదు, మరీ అని మెత్తగా దంచకూడదు అనమాట. కొంచెం అటు కొంచెం ఇటు ఉండేటట్టు దంచేసుకోవాలన్నమాట. వారం తర్వాత ఇది గింజ తీస్తారండి, ఇప్పుడే తీయరు, 1 వీక్ ఆగాలన్నమాట. మక్కాలు అంటారు కదండి, 1 వీక్ ఆగిన తర్వాత అప్పుడు గింజ తీసేసి తాలింపు పెట్టుకుంటారనమాట. మళ్ళీ ఇందులో తాలింపు అంటే డైరెక్ట్ పెట్టుకుంటారు, పచ్చిమిర్చి వేస్తారు, ఎండుమిర్చి వేస్తారు, నెక్స్ట్ కారం ఉత్త కారం వేస్తారు, నెక్స్ట్ పండు మిరపకాయలు వేస్తారు. ఏదైనా చేసుకోవచ్చండి. ఇలా తొక్కేసిన పచ్చడితో పక్కన ఉంటే చాలు, అప్పటికప్పుడు 5 మినిట్స్లో ఇలా తొక్కేసిన దాంతో 5 మినిట్స్లో చట్నీలు అనేవి రెడీ చేసుకోవచ్చు అండి, ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడే గింజ తీసిన తర్వాత తాలింపు పెడితే అంత టేస్ట్ ఉండదు, కానీ ఒక వారం తర్వాత మక్కిద్ది కానీ మక్కిన తర్వాత గింజ తీసేసి తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే లేదు ఇప్పుడు కావాలని అంటే మళ్ళీ పచ్చిమిర్చి వేసి వేరే దంచిద్దండి. చూసారు కదా.
ఇది ఇప్పుడు మేము చూడండి గింజలు, ఇదిగోండి గింజలు ఇవి ఇట్లా తొక్కిన తర్వాత అసలు యాక్చువల్గా అయితే 1 వీక్ కానీ 5 డేస్ తర్వాత ఇట్లా గింజ తొక్క తీయాలండి. కాకపోతే మేము పచ్చిమిరపకాయలు ఉన్నాయి అనేసి ఇప్పుడే తొక్కుదామనేసి రోడ్లో, అంటే పిల్లలు ఆ చట్నీ బాగుంటుంది అని చెప్పేసి చింతకాయలు చూస్తుంటే ఇప్పుడే నోరు ఊరుతుందని మేము ఇప్పుడే గింజ తీసేసుకుంటున్నాము. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి ఇందులో తొక్కుతామండి, అందుకే ఇప్పుడే గింజ తీస్తున్నాము. మిగతాది మొత్తం ఇప్పుడు గింజ తీయండి, అట్లా పెట్టేస్తాం అనమాట. ఇంకా ఆల్రెడీ ఇప్పుడు పచ్చిమిరపకాయలకి కావాల్సిందే మేము ఇందులో వేసుకొని గింజ తీసుకుంటున్నాం, మిగతాది మొత్తం ఒక డబ్బాలో వేసుకున్నాం అనమాట. ఇది 1 వీక్ అయిన తర్వాత గింజ తీసేస్తాం అనమాట. గింజ తీసేసి స్టోర్ చేస్తాం. ఇది తినాలి, టేస్ట్ ఉంటుంది పుల్ల పుల్లగా.
మస్తు పుల్లగా ఉన్నాయి.
పుల్లగా ఉన్నాయి కానీ అందులో కొంచెం ఉప్పు వేసినాక, ఉప్పు పసుపు వేసినాక ఉప్పు ఉప్పు పుల్ల పుల్లగా రెండు ఉన్నాయి. నేను పచ్చిమిరపకాయలు తేయడానికి వెళ్తానండి.
చెప్పండి ఇక.
మొత్తం చెప్పిన తర్వాత ఏముంది?
అయిపోయింది. ఇప్పుడు పండ్లు తెచ్చిన, పచ్చి తెచ్చిన అచ్చం.
పచ్చి అన్న.
ఆ పండ్లు తిన్నే పచ్చడి నూరుతామా?
అగో నేను తెచ్చుకున్నా ఆల్రెడీ. చూసారు కదండి, గింజ తీసేసింది ఇది. సో ఇగో గింజలు వేరు పక్కన పెట్టేసాము. సో గింజ తీసేసింది అనమాట. ఇదంతా గింజ తీసేసి ఇలా మొత్తం మెదుగ పెడుతుంది. సో ఇందులో కొంచెం చింతపండు తొక్కకి కొన్ని పచ్చిమిరపకాయలు వేసి నూరుదామనేసి నేను పచ్చిమిరపకాయలు కడిగేసుకుంటున్నానండి. కడిగేసుకొని తొడియాలు తీసుకుంటున్నా.
ఏమో చిన్న చిన్న గింజలు.
నేను ఇది ఈ రోజు తోటలో ఫ్రెష్ కాయలండి, చెట్టు మీద కోసుకొని వచ్చాను ఈ రోజు తోటలో. ఆ వీడియో కూడా మీకు ఖచ్చితంగా లింక్ పెడతాను. చూసారు కదండి, డబ్బాలో స్టోర్ చేస్తుంది అనమాట. ఈ తొక్కను మనం పప్పులో కానీ, పండు మిరపకాయలకు కానీ, ఇట్లా పచ్చిమిరపకాయలకు కానీ ఎప్పటికప్పుడు మరింత చేసుకోకుండా జస్ట్ అంటే రోజు మొత్తం తినలేము కదండి, అప్పటికప్పుడు వేడన్నంలో అయితే బాగుంటుంది. అందుకే మనకి కావాల్సినప్పుడల్లా ఇంత ఇంత చట్నీ తీసుకొని అందులో 4 పచ్చిమిరపకాయలు వేసేసి దంచేసి తాలింపు పెట్టుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. పండు మిరపకాయలు ఇది ఈ చట్నీ వేసి పండు మిరపకాయలు కూడా రోట్లో దంచేసి ఆ రెండు కలిపి మిక్స్ చేసేసి తాలింపు పెట్టుకుంటే అది ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. మళ్ళీ పప్పులో కూడా చింతపండు బదులు ఈ తొక్క వేసుకోవడం వల్ల చింతకాయ పప్పు బాగుంటుంది. మనకి చింతకాయలు దొరకని సీజన్లో కూడా ఈ తొక్కు ఉండడం వల్ల చింతకాయ పప్పు లాంటివి చేసుకోవచ్చు అనమాట.
చాలా ఇంతేనా?
చూసారు కదండి, డబ్బాలో స్టోర్ చేసుకున్నాము. పచ్చిమిరపకాయల వరకు కొంచెం ఉంచుకున్నామండి, ఎందుకంటే ముందుగా పచ్చిమిరపకాయలు వేయాలి కాబట్టి పచ్చిమిరపకాయల వరకు కొంచెం ఉంచుకున్నాను. ఇవి కారం ఉన్న కాయలు కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాను అనమాట. దాన్ని బట్టి పులుపు వేసుకుంటాం. మూత పెట్టేసి.
అవుతుందా? పచ్చి చేస్తాడా?
లేడు. సరిపోద్దా? కొంచెం.
కారం ఉన్నాయి, కారం అంటే.
కారం ఉన్నాయి అంట.
కారం ఉన్న కాయలు.
చాలా.
ఇద్దరు చెరొక్క పక్క నిలబడ్డారు చూడండి. వాళ్ళ నాయనమ్మ వాళ్ళ మమ్మీ ఏ విధంగా పచ్చడి నూరుతారని చూస్తున్నారు మా ఇద్దరు పిల్లగాళ్ళు.
చూసారు కదండి, ఇలా పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మెత్తగా నూరాలండి. ఎంత మెత్తగా నూరితే, ఎందుకంటే చింతకాయలు ఆనంగీనంగా తొక్కుతాం కాబట్టి కొంచెం దీన్ని మెత్తగా నూరేస్తే రెండు అనేది కలిసిపోయి చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. మా పిల్లగాళ్ళు ఇప్పుడు ఈ చట్నీ ఎప్పుడు తాలింపు పెడుతుందా మమ్మీ, ఎప్పుడు తిందామనేసి చూస్తున్నారన్నమాట ఇద్దరు. చింతకాయలు అంటే ప్రాణం అండి. మనం కూడా చిన్నప్పుడు అంతే తినేవాళ్ళం కండి. వాళ్ళకు కూడా ఇప్పుడు చింతకాయలు నేను జలుబు చేసిందని చెప్పేసి ఒక్కటి కూడా ఇవ్వలేండి. ఇప్పుడు దానికోసం పచ్చడి ఎప్పుడవుతుందా అనేసి మొత్తానికైతే చూస్తున్నారనమాట. చూసారు కదండి, పచ్చిమిర్చి అయితే మొత్తం ఎదిగేసాను అనమాట. దానికి తగ్గట్టు నేను పులుపు వేసుకుంటానండి. చూసారు కదా, చాలా తీసానండి. సో ముందైతే కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే పుల్లగా అయిద్ది అనేసి చెప్పేసి. ఒకవేళ చాలకపోతే మళ్ళీ అది ఆ కొంచెం వేస్తానండి. అందుకే ముందు కొంచెం వేసేసాను అనమాట. మళ్ళీ పులుపు అయితే మళ్ళీ పచ్చిమిరపకాయలు ఎక్కువ అవుతాయి అనేసి చెప్పేసి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాలింపు పెట్టుకోవచ్చు, ఎందుకనంటే స్టోర్ చేసుకున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు అనేసి కొంచెం వేసానండి. దాన్ని తగ్గట్టు పులుపు వేసుకోవాలన్నమాట. ఇంట్లో పండు మిరపకాయలు కూడా ఉన్నాయి కండి, పండు మిరపకాయలు కూడా వేసి నూరుదాం అనుకున్నాం. కాకపోతే అన్నీ ఒకేసారి వద్దులే అనేసి చెప్పేసి ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే నూరుతున్నాం అనమాట. ఈ పచ్చిమిరపకాయలు చూస్తే లావు అనిపించే కానీ ఫుల్ కారం అండి. తేజకాయలు అంటే వాటిని చూస్తే నేను తేజకాయలు అసలు అనుకోలేదనమాట. కారం అయితే బాగా ఉంది అనమాట. మొత్తానికైతే ఏముంది చూసారు కదండి, పులుపు అయితే సరిపోయింది. అత్తయ్య టేస్ట్ చూసి చెప్పింది, పులుపు అయితే సరిపోయింది. చూసారు కదండి, మొత్తం నూరేసామన్నమాట. నాకు నూరటం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రావట్లేదండి. అత్తయ్య టక్క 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 నూరేస్తుంది అనమాట.
ఇది అయిపోయిందా?
నేను నూరేటప్పుడు నీ రోలు కాడికి నాకు గాజుల సౌండ్ ఎక్కువ అవుతుంది అనమాట.
రోల్ కోసం ఇప్పుడు ఇద్దరు వెయిటింగ్ అండి. మా కోటం పెద్దమ్మ వెయిటింగ్, మా వదిన వెయిటింగ్. మా వదినేమో టమాటా పచ్చడి అగో వచ్చింది, బియ్యం కడుక్కుంటూ వస్తుంది.
అత్తయ్య పులుపు చూడమంది. అంటే ఆల్రెడీ కొంచెం చింతపండు చింత తొక్క తీసాం కదండి, అది పట్టిద్దా అనేసి అడిగింది.
అయిపోయింది అయిపోయింది అని అడుగుతుంది. రోలు కావాలంట. టమాటా పచ్చడి, పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి తింటుందంట.
లేదు సరిపోయిందని చెప్పినాం. అదే మిరపకాయలు ఫుల్ కారం ఉందండి అని చూపిస్తున్నాను అనమాట మీకు.
ఎందుకంటే పొద్దున్నే కూలికి వెళ్ళాలి కదా, ఇప్పుడే కూర పచ్చడి నూరుకొని పెట్టుకుంటుంది. కూర అయితేనే పొద్దున్నే వండుకుంటారు
ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే పులుపు ఈ టైంలో చాలా తినాలనిపిస్తుంది అనమాట. అసలు ఈ చింతకాయలు చూస్తే చాలామందికి ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఉత్త మామూలుగా ఉన్న వాళ్ళకి నీళ్ళు వచ్చేస్తాయి అనమాట.
రోడ్డు సౌండ్ కాదు, గాలి సౌండ్ ఎక్కువ వస్తుంది.
ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళకి పులుపు ఎక్కువ తినాలనిపిస్తుంది కదండి, పుల్ల పుల్లగా.
కదండి. పచ్చిమిర్చి చింతకాయ చట్నీ. ఇప్పుడు దీన్ని తాళం పెట్టి చూపిస్తుంది. మొత్తానికి సూపర్ ఉంది. అన్నం వేడి వేడి అన్నం వండుకుని తినాలి. ఫాలో మీ చట్నీ తాళం పెట్టాలిగా తొందరగా.
చూసారు కదండి, ఇప్పుడు నూరుకున్న చట్నీని తాలింపు పెడుతున్నాను అనమాట. దానికోసం నేనైతే ఒక కళాయి తీసేసుకొని ఒక ఆయిల్ అనేది పోసుకుంటున్నాను అనమాట. అది నాన్ స్టిక్ కళాయి, చిన్నదిగా ఉంటుంది అనమాట. మేము ఏదైనా తాలింపులు పెట్టాలనేసుకుంటే ఇందులో పెట్టేస్తామన్నమాట. సో నేనైతే 2 పావులు ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి.
ఎప్పుడైనా చట్నీలు కానీ ఇంకేదన్నా తాలింపు పెట్టేటప్పుడు ఎక్కువ ఫ్రైలు చేసేటప్పుడు నాన్ స్టిక్ కళాయి అనేది తీసుకుంటే అడుగంటకుండా ఉంటుంది, అంటే మాడిపోకోకుండా ఉంటుందండి. చూడండి, మా అత్తయ్య మిరపకాయలు ఇవ్వనంటే చిన్నగా తుంపింది. ఎందుకు అత్తయ్య ఎట్టు తుంపారనేసి అంటే ముద్దలో పెట్టుకొని తినొచ్చు, చాలా టేస్ట్ ఉంటాయి అని చెప్పింది. నేనైతే ఒక మిరపకాయలు రెండు చేసేస్తానండి. చూసారు కదండి, ఇది కూడా బాగుంది. ముద్దలో ఇట్లా కలుపుకొని ముద్దలో పెట్టుకోవచ్చు అంట. ఆయిల్ అనేది ఇప్పుడు బాగా వేడెక్కిందండి. మనం ఇప్పుడు కట్ చేసిన మిరపకాయలు అనేసి ఎండు మిరపకాయలు వేసుకోవాలన్నమాట. ఈ ఎండు మిరపకాయలు అనేది అంటే మాడిపోతేనే కొంచెం టేస్ట్ అనేది ఉంటుంది అనమాట, కరకరలాడతాయి. ఇప్పుడు తాలింపు గింజలు వేస్తున్నాను అనమాట పోపు దినుసులు. ఇవి కూడా కొంచెం మగ్గాలన్నమాట. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే, ఇలా చింతకాయ తొక్కు నెయ్యి వేసుకొని తింటే అబ్బా భలే ఉంటుందండి. చూడండి, ఓ పక్క ఆల్రెడీ అన్నం పెట్టేసింది అనమాట అత్తయ్య, ఆల్రెడీ ఉడుకుతుంది. ఈ అన్నం ఉడికేలోపు ఈ చట్నీ అనేది అవ్వాలన్నమాట. రెండు కాంబినేషన్లో అన్నం తినాలి. చూసారు కదండి, మొత్తానికైతే ఉంది. కొంచెం మిరపకాయలు మగ్గాయనమాట. తర్వాత కరివేపాకు వేసానండి. కరివేపాకు వేస్తే టపా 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 అని ఎందుకంటే అండి, వేసినాను, మిరపకాయలు వేసినాను, తాలింపు గింజలు వేసినాను, వేసినాను, కానీ కరివేపాకు వేస్తేనే టపా టపా అని అంటే ఎందుకంటారు చెప్పండి, కామెంట్ చేయండి, నాకు తెలియదు. ఇలా కొద్దిసేపు ఒక 2-3 మినిట్స్ మగ్గాలండి. ఆ కరివేపాకు అనేది కొంచెం మగ్గితే అప్పుడు చింతపండు వేసి తొక్క మనం నూరుకున్నాం కదా, ఇది చింతపండు పచ్చిమిర్చి తొక్క వేసేయాలన్నమాట. ఇంకా నాకు ఫస్ట్ ఎల్లిపాయ దొరకలేదండి, తర్వాత తీసుకొచ్చిందనమాట అత్తయ్య. ఆ ఎల్లిపాయలు పిల్లలు ఎక్కడో వేసారు, తర్వాత తీసుకొచ్చిన తర్వాత అందుకే తొక్క అనేది కలుపుకోకుండా పక్కన పెట్టేశాను అనమాట. దొరికింది అప్పుడు దంచేసాను అనమాట, దంచి సైడ్కి వేసాను. సో ఏదైనా చట్నీలో ఖచ్చితంగా ఎల్లిపాయ అనేది టేస్ట్ అండి. ఎల్లిపాయ లేకపోతే ఆ టేస్ట్ ఉండదండి. సో ఎల్లిపాయలని దంచేసి అందులో వేసేసానండి పక్కకి. ఇవి కొంచెం మగ్గేసి అన్నీ కలిపేస్తాను అనమాట. చింతకాయ అనేది తొక్క అనేది గట్టిగా ఉంది కాబట్టి ఎమ్మటే నూనెలో ఆయిల్లో కలవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇలా గంటతోని అడుగుగా చితపాలంటే చితిపినప్పుడు అది ఆయిల్లో మొత్తాన్ని కరిగేస్తుంది అనమాట. అలా అలా ఇలా చితపాలన్నమాట. ఎందుకనంటే తొక్క గట్టిగా ఉంది కాబట్టి అడుగునే కలుస్తుంది అనమాట, మధ్యలో అనేది కలవదు. ఇలా చేస్తే అంతా కలిసిపోయిద్ది అనమాట. చూసారు కదండి, మొత్తానికైతే ఏముంది, చింతకాయ చట్నీ అనేది రెడీ అయిందండి. చూసారు కదండి, ఇలా చూస్తుంటే నాకేమనిపిస్తుంది, మనం పులిహోర చేస్తాం కదా, నిమ్మకాయ పులిహోర, సేమ్ పులిహోర చూసినట్టే ఉంది. ఒకేసారి పులిహోర తాలింపు పెట్టిన తర్వాత ఇలానే ఉంటుంది కదా, సేమ్ నాకు పులిహోర గుర్తొచ్చిందనమాట.
నేను మాట్లాడుతుంటేనే ఒక పక్క నోట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయండి. మరి చింతకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చింతకాయ అంటేనే పులుపు, పులుపు అంటేనే నోట్లో నీళ్ళు. సో ఎప్పుడెప్పుడు తినాలా, ఎప్పుడెప్పుడు అయిపోతుందా అనేసి ఉంది అనమాట. చూసారు కదండి, మొత్తానికైతే చింతకాయ చట్నీ అనేది ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ ఉండాలండి. ఎందుకనంటే మనం చింతకాయ తొక్క అనేది వేసినాం కదండి, చింతకాయ అది కొంచెం మగ్గాలన్నమాట. ఆయిల్లో మగ్గినప్పుడు ఆ పచ్చి స్మెల్, పచ్చిమిర్చి స్మెల్ కానీ చింతకాయ తొక్కు స్మెల్ కానీ పోయిద్ది అనమాట. కొంచెం నూనెలో మగ్గటం వల్ల కొంచెం ఆ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. చూసారు కదండి, ఇప్పుడు ఉప్పు చూస్తున్నాను అనమాట. సూపర్ ఉంది అనమాట. పుల్ల పుల్లగా కారం కారంగా ఉందనమాట. ఇటుపక్క అన్నం అవుతుంది, ఇటుపక్క చట్నీ అయిపోయిందనమాట. ఈ రెండు కాంబినేషన్లో బాగుంటుందని చెప్తున్నానట. మొత్తానికైతే ఏముంది, ఇంకోసారి అయితే టేస్ట్ చూస్తున్నాను అనమాట. ఎందుకనంటే మన నాలుక ఒకసారి చూస్తే రెండోసారి చూడాలనిపిస్తుంది కదా పులుపు, అందుకే బాగుంది, చాలా బాగుంది. పచ్చి చింతకాయలు ఏ సీజన్లో అయితే దొరుకుతాయో అప్పుడు ఇలా పచ్చడి స్టోర్ చేసుకోవడం వల్ల మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడిగా వేడి వేడి అన్నంలో తినేసేయొచ్చండి. పండు మిరపకాయలు కానీ పచ్చిమిర్చి కానీ ఎండు కారంతో కానీ ఇలా అప్పటికప్పుడు చింతకాయ చట్నీ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట, ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మొత్తానికి గ్యాస్ ఆఫ్ చేసేసాను అనమాట. చూసారు కదండి, వేడి వేడి ఎమ్మి ఎమ్మి చింతకాయ పచ్చిమిర్చి చట్నీ రెడీ అండి. చూడండి ఇప్పుడు అనిపిస్తుందా చూడండి, మీకు పులిహోరను చూసినట్టే ఉందా చూడండి. నాకైతే క్లారిటీగా అర్థమవుతుంది ఉంది. మొత్తానికి ఏముంది, వేడన్నం పెట్టేస్తున్నాను అనమాట. చింతకాయ చట్నీ వేడన్నం కలిపేసి ఫస్ట్ పిల్లలకు పెట్టేసి నేను తినేసి మా వారు తినేసి అత్తయ్య తినేసి ఎలా ఉందో చెప్తారు. చూసారు కదండి, వేడి వేడి అన్నం చింతకాయ చట్నీ ఇప్పుడే కలుపుతున్నాను అనమాట. అన్నం కాలుతుంది, చట్నీ కాలుతుంది. ఇప్పుడే కదండి గ్యాస్ మీదనే అట్ట స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. ఇలా పెట్టేశాను. సో రెండు కాలుతున్నాయి అనమాట. మా పిల్లలైతే పక్కనే వచ్చి నిలబడింది. మా పెద్ద పాప అయితే మమ్మీ పెట్టు పెట్టు తొందర పెట్టు అనేసి, ఎందుకంటే రోటీ దగ్గర నుంచి చూస్తున్నాం కదండి, వాళ్ళకి రోటీ పచ్చళ్ళు అంటే ఇష్టం అనమాట. ఎప్పుడు మిక్సీలో వేసి పడుతుంటా కదా, ఇలా ఊరికొచ్చినప్పుడు రోటి పచ్చళ్ళు తినడానికి ముందుంటాను.
ఎలా ఉంది?
చేతు
బాగుంది. బాగుంది.
బాగుందా?
చేతులు పట్టు.
కారం ఉందా? కారం కారం ఉందా?
లేదు.
అయితే ఇంకో కొంచెం ముద్ద తినమను. ఇప్పుడు కారం ఉందో లేదో తెలిసింది. ఓకేనా? చిన్నమ్మ నువ్వు తింటావారా? టేస్ట్ చూస్తావా?
చూస్తా.
దా ఇట్రా.
అయిపోయిందా? ఉప్పు ఉందా?
అయిపోయిందమ్మా.
చింతకాయ పచ్చడి పచ్చిమిరపకాయలు వేసి నూరినాం. కొత్త చింతపండు పచ్చడి సూపర్ ఉంది.
నేను చెప్పానండి, యాక్చువల్గా మాకైతే కరెక్ట్ సరిపోయింది. మా అత్తయ్య అస్సలు కారం తిందండి, అందుకే కారం అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మా వారికి తినిపిస్తాను. సో పుల్ల పుల్లగా కారం కారంగా ఇప్పుడే కదండి ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉంది. సో వేడి వేడి అన్నంలో అయితే సూపర్ ఉంది.
పుల్ల పుల్ల కారం కారం ఉంది.
విఎస్ ఫ్యామిలీ బ్లాగ్స్ ఏంటిది?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.